Welcome to Prime Pages. Pushpa two తర్వాత allu arjun రేంజ్ అంజనంత ఎత్తుకు వెళ్ళిపోయింది. ఆ ఫ్లేవర్ తోనే ప్రస్తుతం allu arjun atlee కాంబినేషన్ లో వస్తున్న ప్రాజెక్ట్ పై భారీ స్థాయిలో బజ్ క్రియేట్ అయ్యింది. ఈ బజ్ ఇంకా బ్లాస్ట్ అవడానికి అట్లీ అనౌన్స్మెంట్ వీడియోలను విడుదల చేశారు. ఈ వీడియో ఇండియా మొత్తం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయింది. హాలీవుడ్ లోని విఎఫ్ఎక్స్ స్టూడియోలతో కలిసి రూపొందిస్తున్న సినిమా కావడంతో ప్రాజెక్ట్ పై బాలీవుడ్ లో కూడా అంచనాలు ఆకాశానికి అంటాయి. అప్పటికే లాస్ ఏంజల్స్ వెళ్లి బన్నీ అట్లీ విఎఫ్ఎక్స్ టీంతో కలిపి ప్రత్యేకంగా వర్క్ షాపులు కూడా నిర్వహిస్తూ ఆస్కార్ జ్యూరీలకు తెలిసేలా అడ్వర్టైజ్ చేసుకుంటూ అవార్డుకు రోడ్డు వేస్తున్నట్టు సమాచారం. దాదాపు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఒక్క విఎఫ్ఎక్స్ పనులకే రెండు వందల యాభై కోట్లను ఖర్చు చేయనున్నారని సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో digital de-aging technology, dual shade లో బన్నీ లుక్ లాంటివి చర్చనీయాంశంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా విడుదల చేయాలని sun pictures ప్లాన్ చేస్తోంది. అయితే హీరోయిన్ పై ఇంకా క్లారిటీ లేదు. సమంత, రష్మిక వంటి పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. బాలీవుడ్ నుంచి ప్రియాంక చోప్రా పేరు కూడా తెరపైకి వచ్చింది. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ప్రియాంక ఈ సినిమాలో నటించేందుకు ఒప్పుకోలేదని వార్తలు వస్తున్నాయి. ప్రియాంకను ఈ సినిమా కోసం అట్లీ అప్రోచ్ చేయగా కథలో కొన్ని క్రియేటివ్ డిఫరెన్స్ ఉన్నాయి, ఆమె ప్రాజెక్ట్ లో చేయడానికి ఇష్టపడలేదని టాక్ వస్తుంది. మరోవైపు చూస్తే రాజమౌళి సినిమా కోసమే ప్రియాంక ఈ సినిమాను వదులుకోవాల్సి వచ్చిందంటూ ఆమె సన్నిహితులు చెబుతున్నారు. అధికారికంగా ఈ సినిమా విషయంపై ఎలాంటి ధృవీకరణ రాలేదు. కానీ ట్రేడ్ సర్కిల్లో మాత్రం ఇది హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ప్రియాంక హాలీవుడ్ ప్రాజెక్ట్ తో బిజీగా ఉంది. అయితే ప్రస్తుతం మరో స్టార్ హీరోయిన్ కోసం మేకర్స్ ట్రై చేస్తున్నట్లు సమాచారం.